ఆ, చిల్లర లేదు సార్.
నా దగ్గర కూడా లేదు.
ఆ, నేను తీసుకొస్తా.
వద్దు, మీ ఆటో వాళ్ళని నేను నమ్మను, నేను తెస్తా.
నాన్న చాలా ఆకలేస్తుంది నాన్న, త్వరగా రా నాన్న.
వచ్చేస్తున్నాను నాన్న, కొంచెంసేపు వెయిట్ చేయండి నాన్న, వచ్చేస్తున్నాను.
నాన్న నాన్న. హలో.
దేవుడా, మా సొంటోళ్ళకు నువ్వు లేవా?
బా, చిల్లర దొరకడం బాగా కష్టమైంది. చాలాసేపు వెయిట్ చేయించిన కదా. ఇగో రెండు వందల బదులు మూడు వందలు తీసుకో. ఆ, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా ఎవరైనా? ఇవాళ మా బాబు బర్త్డే, ఇది మీ పిల్లలకి ఇవ్వండి.